రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం నుంచి విముక్తి కావాలని ప్రజలు కోరుకుంటున్నారని జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాకినాడ నియోజకవర్గ సమన్వయకర్త బొలిసెట్టి సత్యనారాయణ బీసీ నాయకులు విజీఆర్ నారగోని ప్రసంగి ఆదినారాయణ అధికార ప్రతినిధి దాసర్ కిరణ్ పేర్కొన్నారు రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వంలో అరాచక పాలన సాగుతున్నారు ఈ నెల పదమూడవ తేదీ జరిగే ఎన్నికల్లో కూటమి అభ్యర్థులకు ఓటు వేయాలని వారు సూచించారు కాకినాడలో సరోవర్ పోర్టుకోలో పత్రికా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా మాట్లాడారు జనసేన కాంకినాడ ఎంపీ అభ్యర్థి ఉదయ్ కొంతమంది తప్పుడు ఆరోపణ చేయడం సరికాదన్నారు అదేవిధంగా చిరంజీవిపై పోసాని కృష్ణమురళి విమర్శలు చేయడం సరికాదన్నారు కరోనా సమయంలో చిరంజీవి చారిటబుల్ ట్రస్ట్ అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం చాలా సంతోషం సమావేశంలో దాంట్లో మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ఎక్వి చేయడం అదేవిధంగా మా బీసీ బహుజన కాన్సెప్ట్ గల నాలుగోని గారు అదేవిధంగా ఈ సామాజిక స్రోహకలి బొలిసెట్టి సత్య గారు ఇక్కడ వాళ్ళిద్దరి మధ్యలో నేను కూర్చోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను ముఖ్యంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని పెట్టి బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం అదేవిధంగా స్వతంత్ర ఫలాలు అందాలన్న ఉద్దేశంతో ఈ పార్టీని స్థాపించడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బును వెచ్చించి సినిమాల్లో వచ్చిన ఆదాయాన్ని పార్టీతో పార్టీ ఖర్చు చేస్తూ అదేవిధంగా రైతులకు మత్స్యకారులకు అనేక వర్గాలకి ఆయన ఆర్థిక సహాయం చేస్తూ ఇవాళ ఈ కూటమికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రాక్షస పాలన అదేవిధంగా ఈ దోపిడీ వ్యవస్థని పారదోరాలి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక లిమిటెడ్ కంపెనీ కింద వాడుకుంటున్నారు ఎందుకంటే ఇసుక మీద కానీ సిమెంట్ మీద కానీ అదేవిధంగా ప్రకృతి వనరులన్నింటి మీద కూడా ఏ రకంగా చూసుకోవాలి ఏంటనేది ప్రజల్లోకి రాకుండా ఒక ప్రణాళికతో ఈ రోజు ఈ రోజు వరకు కూడా అతని ఆదాయాన్ని పెంచుకుంటూ ముందుకెళ్లే సందర్భాలు ఉన్నాయి ఇది ప్రజాస్వామ్య దేశం ఉంది ప్రజలందరిది ఆస్తి అందరూ కూడా దృష్టి పెట్టాలి ఎందుకంటే సో వీళ్ళిద్దరు కూడా నిరంతరం నిన్న రాత్రి కూడా తెల్వజన్ కూడా ఉన్నారు సో నిత్యం పనిచేస్తున్నాం చేసింది ఏమంటే ప్రజాభిప్రాయాన్ని కూడగట్టి ఈ అవినీతికి ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రజాభిప్రాయ సాధన ఇది మా ప్రస్తుతం నేను చేస్తున్న కార్యక్రమం అందులో ముఖ్యంగా ఏమంటే రకరకాల కులాలని రకరకాల మతాలని భయపెట్టి భయప్రాంతులు చేసి బ్రాహ్మణుల దగ్గర నుంచి వైశ్యుల దగ్గర నుంచి ఆఖరికి ఆయన రెడ్డి కొడున కులంలో కూడా కొంతమంది రెడ్ల దగ్గర నుంచి అన్ని కులాలని వేధిస్తూ భయపెడుతూ ప్రజా పాలన చేస్తున్న ద్వారా చంద్రశేఖర రెడ్డి గారు పోయి ఆల్మోస్ట్ పవన్ కళ్యాణ్ గారు జూన్లోనే గత సంవత్సరం జూన్లోనే నేను ఇక్కడి నుంచి తరవేస్తామని చెప్పడం జరిగింది ఆయనకి మాకు కుటుంబ దగ్గర లేవండి ఆయనకి ప్రజాస్వామ్యం అంటే అసలు ఏమాత్రం నమ్మకం లేదు వన్ కూడా అటువంటి వాడిని ఎదుర్కోవాలంటే అందరూ కలిసి రావాలనే ఉద్దేశంతో ప్రజలందరూ కలిసి రావాలనే ఉద్దేశంతో అన్ని పార్టీలతో కూటమి కట్టారు పవన్ కళ్యాణ్ గారు కూటమి విచ్ఛిన్నం చేయడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు కానీ కూటమి విచ్ఛిన్నం కాలేదు ఎప్పుడైతే కూటమి విచ్ఛిన్నం కాలేదో వాళ్ళ పతనం వాళ్ళకి తెలిసి రకరకాల అరాచకాలు ధర్మ పద్ధతుల్లో చాలా చట్టాలు చేస్తున్నారు ముఖ్యంగా ఈ మధ్యని మీరు చూస్తే మహిళలతో ఒక సదస్సు జరిగింది కాపులతో ఒక సదస్సు జరిగింది ముస్లింస్తో ఒక సదస్సు జరిగింది నిన్న బీసీలందరినీ ఐక్యం చేస్తూ ఉన్న బీసీలు ఇక్కడ అంటే కాకినాడ టౌన్ పరిధిలో ఉన్న పదహారు బీసీ సంఘాల నాయకుల్ని బీసీ ముఖ్య నాయకులందరినీ కలిపి ఒక సమావేశం ఏర్పాటు జరిగింది అలాగే దళితుల ఆత్మగౌరవ సభ అని చెప్పేసి అన్నిట్లో కూడా మేము ఎక్కడ వాళ్ళకి మద్దతు ఇవ్వమని అడగలేదండి వాళ్ళు సభలు పెట్టారు మమ్మల్ని ఆహ్వానించారు ఆ సభలో వాళ్ళందరూ వాళ్ళుగా కూటమికి మద్దతు ఇస్తున్నాం కూటమి అభ్యర్థులకు అందరికీ మద్దతు ఇస్తున్నాం అన్నారు ఆ చెప్పిన వాళ్ళు ఏ స్థాయి వ్యక్తులో మీడియా ద్వారా నేను ప్రజలు తెలుసుకోమని చెప్తున్నాను ఎందుకంటే డబ్బులు ఇస్తే మాట్లాడే వ్యక్తి ఒక్కడు కూడా మాతో లేడు కాబట్టి ఉచ్చిన నాయకులందరూ కూడా పద్మశాలి సంబంధించి కానీ సంబంధించి కానీ శక్తి సంఘం నుంచి కానీ అలాగే అన్ని బీసీ కులాల నుంచి వచ్చిన నాయకులందరినీ చూస్తే ఆ క్వాలిటీ మీకు తెలుస్తుంది అంటే కులం గురించి పాటు వాళ్ళందరూ వచ్చి సమస్యగా మాకు మొదలు పలకడం జరిగింది ఓపెన్గా బహిరంగంగా సో ఈ విషయంలో నాకు బాగా తోడ్పడిన ప్రసంగ ఆధారంగానే గారిని ఒక రెండు విషయాలు మాట్లాడమని చెప్తున్నాను ఆ తర్వాత నారాగ్ర గారు పట్టణంలో టీసీల ఆత్మగౌరవ సభ జరిగింది భారీగా జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశం మరి ఏదైతే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గుండెకాయగా ఉన్నటువంటి తూర్పుగోదావరి జిల్లా ఎక్కడ ఆలోచిస్తే మార్పు మరి నిన్న వచ్చినటువంటి మరి వేలాది మంది బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో మరి రాష్ట్రంలో మార్పు జరగాలనే విషయాన్ని ఆ సభలో స్పష్టంగా కనిపించింది ఎందుకంటే ప్రజలంతా కూడా విసిగిపోయారు పరిపాలనతో కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో మార్పు జరుగుతుంది అనేది మరి మేమంతా కూడా భావిస్తున్నాము ముఖ్యంగా గతంలో మరి ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భవించినప్పుడు చిరంజీవి గారు పార్టీలో వంద సీట్లకు పైగా బీసీలకు టికెట్లను ఇచ్చి ఈ రాష్ట్రంలోనే ఒక కొత్త శాఖానికి నాంది పలికినటువంటి చరిత్ర ఉంది గతంలో కూడా ఎన్టీ రామారావు గారు మరి ప్ర తెలుగుదేశం పార్టీని స్థాపించినప్పుడు బీసీలలో ఒక నూతన ఉత్తేజం నూతన నాయకత్వం బీసీలకు సరైనటువంటి ప్రాముఖ్యత వైరళీ కమిషన్ రిపోర్టును అమలు చేసి నలభై నాలుగు శాతానికి బీసీలకు రిజర్వేషన్లు పెంచినటువంటి చరిత్ర కూడా ఉంది కాబట్టి ఇవన్నీ బీసీలకు ఒక ఆత్మగౌరవాన్ని కలిగించే విషయాలు కాబట్టి ఆ నేపథ్యం నుంచి వచ్చినటువంటి భావజాలమే తర్వాత జనసేనగా ఆవిర్భవించి పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రంలో ఒక బలమైన మార్పు కోసం ముఖ్యంగా ఇప్పటి వరకు అధికారం అంశంలోకి రానటువంటి టాఫ్లు బీసీలు ఇతర వర్గాలకు రాజ్యాధికారం దిశగా నడిపించడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం చాలా గొప్పది కాబట్టి మరి కమిట్మెంట్ కలిగినటువంటి నాయకుడు మరి ఏదైతే జనసేన పెద్ద మొత్తంలో సీట్లను కనుక గెలిస్తే భవిష్యత్తులో ఉత్తరాజకీయాలకే అది గాంధీ వారికి అవకాశం ఉంటుంది అదేవిధంగా బీజేపీ కూడా కేంద్రంలో మోడీ మరి బీసీ ముఖ్యమంత్రిగా ఉన్నారు మొన్న జరిగినటువంటి తెలంగాణ ఎన్నికల్లో బీసీనే ముఖ్యమంత్రిగా చేస్తానని ప్రకటించి పెద్ద మొత్తంలో బీసీలకు టికెట్లు ఇచ్చినటువంటి చరిత్ర కూడా ఉంది కాబట్టి ఏ రకంగా చూసినా రాజకీయాల్లో కొద్ది మందే కొన్ని కుటుంబాలే పరిపాలించడం అనేది సరైనది కాదు అన్ని వర్గాలకు అన్ని కులాలకు రాజ్యాధికారాన్ని పంపిణీ చేసే దిశగా రాజకీయాలను మార్పిడి చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ కూటమి మరి గెలుపు గెలుపొందినట్లయితే ఖచ్చితంగా భవిష్యత్తులో కొత్త రాజకీయాలకు నాంది పలుకుతుంది అని చెప్పి భావిస్తూ ఈ కూటమి అభ్యర్థులను గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను ఈరోజు చాలా సంతోషం మీ అందరితో ఈ పత్రికా విలేఖరుల సమావేశంలో పాల్గొనడం దాంట్లో మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ఎగు చేయడం అదేవిధంగా మా బీసీ బహుజన కాన్సెప్ట్ గల నాలుగోని గారు అదేవిధంగా ఈ సామాజిక స్రోహకలైన సత్య గారు ఇక్కడ వాళ్ళిద్దరి మధ్యలో నేను కూర్చోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను ముఖ్యంగా ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలన్న ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని పెట్టి బడుగు బలహీన వర్గాలకి రాజ్యాధికారం అదేవిధంగా స్వతంత్ర పదాలు అందాలన్న ఉద్దేశంతో ఈ పార్టీని స్థాపించడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు తన సొంత డబ్బును వెచ్చించి సినిమాల్లో వచ్చిన ఆదాయాన్ని పార్టీతో పార్టీ ఖర్చు చేస్తూ అదేవిధంగా రైతులకు మత్స్యకారులకు అనేక వర్గాలకి ఆయన ఆర్థిక సహాయం చేస్తూ ఈవేళ ఈ కూటమికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ రాక్షస పాలన అదేవిధంగా ఈ దోపిడీ వ్యవస్థని పారదోరాలి అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒక లిమిటెడ్ కంపెనీ కింద ఆయన వాడుకుంటున్నారు ఎందుకంటే ఇసుక మీద కానీ సిమెంట్ మీద కానీ అదేవిధంగా ప్రకృతి వనరులన్నింటి మీద కూడా ఏ రకంగా చూసుకోవాలి ఏంటనేది ప్రజల్లోకి రాకుండా ఒక ప్రణాళికతో ఈ రోజు ఈ రోజు వరకు కూడా అతను ఆదాయాన్ని పెంచుకుంటూ ముందుకెళ్ళిన సందర్భాలు ఉన్నాయి ఇది ప్రజాస్వామ్య దేశం ఉంది ప్రజలందరికీ ఆస్తి అందరూ కూడా దీని మీద దృష్టి పెట్టాలి ఎందుకంటే